హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే నేను పెరట్లో పోతానా జామ చెట్టు కాడికి ఫ్రెండ్స్. జామకాయలు తెంపుకొచ్చుకుందామని పోతానా. చూడండి పెరడి మూలకాయ చెట్టు, మామిడి చెట్టు, జామ చెట్లు. నేనైతే జామ చెట్టు కాడికి వచ్చిన ఫ్రెండ్స్. చూడండి కాయలు ఎంత పెద్దగా ఉన్నాయో, చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి కాయలు. ఇక్కడనైతే పండు కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్, రెండు పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి పండు కాయలు. చూడండి ఇదిగో జామకాయలు అయితే మస్తు పండినాయి. నాకు జామకాయలు అంటే చాలా ఇష్టం. చూడండి ఒక్కటి ఒక్కటి ఎంత ఉన్నాయో. తెంపుతా అంటేనే కింద పడ్డాయి ఫ్రెండ్స్, అంత పండినాయి. చూడండి ఒక్కొక్కటి ఎంత పెద్దగా ఉన్నది అసలు, ఒక్కొక్కటి పావు కేజీ ఉన్నది. అంత పెద్ద కాయలు మంచిగా పండినాయి. చూడండి ఇంకా తెంపుకుంటా నేను. ఇక్కడ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి నేనైతే తెంపేసుకున్నా, మొత్తం కేజీ అవుతాయి కాయలు అయితే. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. టాటా.